కార్తీక మాసం ఎంతో శ్రేష్టమైన మాసం. పరమ పావనమైన కార్తీక మాసం అన్ని శాస్త్రముల యందు కూడా అత్యంత మహిమాన్వితంగా, ముఖ్యంగా ఆధ్యాత్మిక సాధనలకు అనువైన మాసం. కార్తీక మాసంలో వివిధ దేవతారాధనలకు ప్రాధాన్యత ఉంది. కృత్తిక నక్షత్రంతో కూడిన పూర్ణిమ నాడు వచ్చే మాసం కార్తీక మాసం. నకార్తీక సమో మాసో నశాస్త్రం నిగమాత్మరం నరౌగ్య సమమూసాహం నదేవః కేశవాత్పరః. అంటే కార్తీక మాసంలోని ప్రతిరోజు పుణ్యప్రదమే. ఒక్కో రోజుకు ఒక్కో రకమైన విశిష్టత ఉంది. కార్తీక మొదటి సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి శివుడిని పూజించడం, దీపారాధన చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఉపవాసం ఉండి శివాలయ దర్శనం చేసుకొని రుద్రాభిషేకం, బిల్వార్చన, ఆకాశదీపం ఇలా దేవాలయమంతా విశేషంగా దీపకాంతుల జ్యోతుల నడుమ దేద్వీప్యమానంగా భక్తుల ఓం నమః శివాయ ఘోషలతో శోభయిల్లింది. Husnabad పట్టణంలోని శ్రీ కాశీ మరకతలింగేశ్వర స్వామి దేవాలయం కార్తీక మాస మొదటి సోమవారం సందర్భంగా భక్తజన సంద్రంతో కిక్కిరిసిపోయింది. ఆలయ అధ్యక్షులు ఐలేని శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన పురోహితులు రామక అనిల్ శర్మ చేతుల మీదుగా ప్రత్యేక అభిషేకాలు, పూజలు, ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. సింగిల్ విండో చైర్మన్ బుల్షెట్టి శివయ్య కుటుంబ సమేతంగా పంచామృత అభిషేకాల అర్చనల విశిష్ట పూజలు నిర్వహించారు. మహిళల విభిన్న ఆకృతులలో పిండి దీపాలు వెలిగించి ఓం నమః శివాయ అంటూ భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. ఆకాశ దీపాన్ని వెలిగించారు. కార్తీక మాస దానాలతో ఆలయమంతా శోభానుమాయంగా
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం. ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం. కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెలిగించే ఈ దీపం, అద్వైత సిద్ధికి అవలీలగా చేర్చే ఈ దీపం, అమరత్వలబ్ధిని ఆపాదించే ఈ దీపం, శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. భూమాతను తేరుగా మారిపొమ్మని ఆదేశించిన మాసం, సృష్టికర్తను సారథై పొమ్మని ఆనతిచ్చిన మాసం, సూర్యచంద్రులే రథ చక్రాలై పరుగులు తీసిన మాసం, ముక్కోటి రుద్రుడై మూకాసురుని వధించిన మాసం కార్తీక మాసం, కోర్కెలు తీర్చే మాసం, కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం. అతివలాత్మస్థైర్యాన్ని పెంచే ఈ దీపం, ముత్తైదువుల ముచ్చట్లు ఆలకించే ఈ దీపం, ఆడపడుచుల మనోవాంఛలు తీర్చే ఈ దీపం, అనురాగపు ఆత్మీయతను పెంచే ఈ దీపం. వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం, వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భవానీ సహిత కాశీ మరకతలింగేశ్వర స్వామి ప్రదోషకాల రుద్రాభిషేచన పూజాఖ్యానం కరిష్యే. మధ్యే మాతృనాసిదా కుక్షదోషాన్ సర్వే సప్తద్వీపే సుందరావే దోషాన్ వేదో అమ్మవారు దండం పెట్టండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి.
ఓకే, యాంగిల్ మారిందా?
విశ్వవేదాసురం
దీక్షభూనిని
పూజ చేసేదా ఆలకించరా శివ, సంరక్షకుండవని నిన్ను మ్రొక్కెదా కరుణించరవో శివ.
నీ నామమే పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ. నీ ధ్యానమే శ్రీశైల నివాసం ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ
నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. హర శివ హర హర శివ హర.
నీ తపస్సు యోగా ధ్యానం ముక్తిని పొందే మార్గం. అభిషేకార్చనలతో నిన్ను పూజించి చేసేదా ఉపవాసం. ఆ రుద్ర జన్మ నక్షత్రం అత్యంత మహాపవిత్రం. లింగోద్భవాన నీ రూపం స్వయంభులింగా ప్రణామం. పార్వతీ పరమేశ శరణం పృథ్వీలాస వామదేవాయ నమః, ఓం భవాయ నమః.
ఓం త్రిలోకేశాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శివప్రియాయ నమః. నాగేంద్రహారాయ త్రిలోకనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. హర శివ హర హర శివ హర.
బిల్వార్చనలతో నిన్ను సేవించద భగవతే నమః. కేతకి పుష్ప ప్రసాదం చిత్రరూపేణ శివోహం. భోలా శంకర కోపం దిగమింగి నన్ను రక్షించు. కామధేనువుకు వసగిన మోక్షం నా అందించు. ఆది దేవతల పూజార్హుడా గిరిప్రియాయ నమః. ఓం హరాయ నమః. ఓం శివాయ నమః.
ఓం త్రిలోకేశాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శివప్రియాయ నమః.
కనవేమయ్యా ఓ కరుణామయ్యా, నీ కనికార మొనగానే మనలేమయ్యా. అరరారా ఒకసారి లైట్ బంద్ చేస్తా. నీదే భవానీవరా ఎడబాసి ఘడియైన విడనాడకు, నీ ఒడిలో నా నిడుకొమ్ము పడనీయకు తడ మా భారం నీదే భవానీవరా, నీదే భవానీవర. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. దేవుని పెట్టుకొని తల ఆనించి దండం పెట్టుకోండి సార్. అక్కడ పోనీ అమ్మ, అమ్మ అక్కడ పోనీ అలా జరగండి.
ఓకే.
హర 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 పాప ఓం హర ఓం హర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
పిలిచిన వెంటనే పలికే దైవం పరమశివుడు ఒకడే. పిలిచిన వెంటనే పలికే దైవం పరమశివుడు ఒకడే. తలచితే తోడుగా నిలిచే దైవం భవుడు శివుడు ఒకడే. ప్రాణం పోసి రాతను మార్చేదతడే. జీవంలోని జీవాధారం అతడే. నరుడా ఓ నరుడా వినరా మాట వినరా. నరుడా ఓ నరుడా వినరా మాట వినరా. పిలిచిన వెంటనే పలికే దైవం పరమశివుడు ఒకడే. తలచితే తోడుగా నిలిచే దైవం భవుడు శివుడు ఒకడే. జన్మ పాపములన్నీ చెరిపేది ఈశ్వరుడే. కర్మసారములన్నీ తెలిపేది ఈశ్వరుడే.
జన్మ పాపములన్నీ చెరిపేది ఈశ్వరుడే, కర్మసారములన్నీ తెలిపేది ఈశ్వరుడే. ఆనింగి నేలల్లో అంతా శివుడే, నీలో మరి నాలో నిండినది శివుడే. ఆనింగి నేలల్లో అంతా శివుడే, నీలో మరి నాలో నిండినది శివుడే. ఎటు బతకాలో తెలియని వారికి తోడే ఆ శివుడే, ఏ దారిలో మనమెళ్ళాలో తెలిపేది ఆ శివుడే. అనంతమే అద్భుతమే శివలీలామృతమే, అనంతమే అద్భుతమే శివలీలామృతమే. పిలిచిన వెంటనే పలికే దైవం పరమశివుడు ఒకడే, తలచితే తోడుగా నిలిచే దైవం పవుడు శివుడు ఒకడే. ప్రతి ప్రాణిలో పరమాణువై నిండేది ఈశ్వరుడే, ప్రతి ఆత్మలో పరమాత్ముడే ఆ మాయ ఈశ్వరుడే. ప్రతి ప్రాణిలో పరమాణువై నిండేది ఈశ్వరుడే, ప్రతి ఆత్మలో పరమాత్ముడే ఆ మాయ ఈశ్వరుడే. ఆ నాలుగు వేదాల భావం శివుడే, ఈ పంచభూతాల ప్రాణం శివుడే. ఆ నాలుగు వేదాల భావం శివుడే, ఈ పంచభూతాల ప్రాణం శివుడే. జన్మ మృత్యువు జ్వలించ ప్రళయం అంతా ఈశ్వరుడే, సన్మార్గులకే చక్కని ఫలితం ఒసగే ఈశ్వరుడే. అనంతమే అద్భుతమే శివలీలామృతమే, అనంతమే అద్భుతమే శివలీలామృతమే.
పిలిచిన వెంటనే పలికే దైవం పరమశివుడు ఒకడే. పిలిచిన వెంటనే పలికే దైవం పరమశివుడు ఒకడే. తలచితే తోడుగా నిలిచే దైవం భవుడు శివుడు ఒకడే. ప్రాణం పోసి రాతను మార్చేదతడే. జీవంలోని జీవాధారం అతడే. నరుడా ఓ నరుడా, వినరా మాట వినరా. నరుడా ఓ నరుడా, వినరా మాట వినరా. పిలిచిన వెంటనే పలికే దైవం పరమశివుడు ఒకడే. తలచితే తోడుగా నిలిచే దైవం భవుడు శివుడు ఒకడే. ఏ తీరు కొలవాలి పరమేశ్వరా, ఏ దారి చూపెదవు జగదీశ్వరా. ఏ తీరు కొలవాలి పరమేశ్వరా, ఏ దారి చూపెదవు జగదీశ్వరా. నిన్నే నమ్మితిమయ్య మానీలకంఠుడా, నిత్య పూజలు నీకే ఆది శంకరుడా. నిన్నే నమ్మితిమయ్య మానీలకంఠుడా, నిత్య పూజలు నీకే ఆది శంకరుడా. ఈశ్వరా దేవరా జగదీశ్వరా, పాహి మాం పాహి మాం పరమేశ్వరా. ఈశ్వరా దేవరా జగదీశ్వరా, పాహి మాం పాహి మాం పరమేశ్వరా. ఏ తీరు కొలవాలి పరమేశ్వరా, ఏ దారి చూపెదవు జగదీశ్వరా.
కైలాస శిఖరాన తల్లి పార్వతి తోడ లోకాల నేలంగ కొలువైన నీవు, నిన్ను నమ్మిన వారి చల్లంగ కావగా ఏ పూజలకు కరిగి భువిని చేరేవు. విభూతి రేఖలతో చర్మధారణతో విచిత్ర తత్వము నీది ఎట్ల తెలిసేది? వైరాగ్యమే చూపి వరములిస్తావని ఆశగా నీ వైపు ఎట్ల కదిలేది? నిన్ను నమ్మితే మటుకు కాపాడుతావంట, ఏది ఏమైనా నీవే మా దిక్కంట, నీవే మా దిక్కంట. ఈశ్వర దేవరా జగదీశ్వర, పాహి మాం పాహి మాం పరమేశ్వర. ఈశ్వర దేవరా జగదీశ్వర, పాహి మాం పాహి మాం పరమేశ్వర. ఏ తీరు కొలవాలి పరమేశ్వర, ఏ దారి చూపెదవు జగదీశ్వరా. ఢమఢమా ఢమరుకము మ్రోగించి నీవు లోక కళ్యాణముకై తాండవించేవు. భువన భాండములన్నీ దద్దరిల్లిపోగా భయమునే సృష్టించి ఆడుకుంటావు. నరరూప రాక్షసుల నటనలకు మెచ్చి నచ్చిన వరమిచ్చి సాగనంపేవు. తెలిసి తెలియని ఆట తికమకగా ఆడుతూ నరుడు తపిస్తుంటే నవ్వుకుంటావు. కష్టాలతో నింపి కరుణ చూపేవని ఆశగా నిన్నెట్ల పూజ చేసేది, పూజ చేసేది. ఏ తీరు కొలవాలి పరమేశ్వరా, ఏ దారి చూపెదవు జగదీశ్వరా. ఏ తీరు కొలవాలి పరమేశ్వరా, ఏ దారి చూపెదవు జగదీశ్వరా. నిన్నే నమ్మితిమయ్య మా నీలకంఠుడా, నిత్య పూజలు నీకే ఆది శంకరుడా. నిన్నే నమ్మితిమయ్య మా నీలకంఠుడా.
కార్తీక సోమవారం మొదటి సోమవారం పురస్కరించుకొని ప్రదోషకాలంలో స్వామివారిని దర్శించుకొని మన శివాలయంలో దీపాంతలు వెలిగించడం జరిగింది. ఆకాశ దీపాశాన్ని అర్చకులు వెలిగించారు. అలాగనే చాలామంది మహిళా మనులు కూడా వచ్చి నానా ఆకృతులలో మండపాలు వేసి దీపారాధన చేశారు. ఇట్టి కార్యక్రమంలో 1008 దీపాలతో మనం కూడా ఇక్కడ దీపారాధన చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో ఈ ముఖ్యంగా కార్తీక మాసంలో శివారాధనలో ఉన్నట్టయితే మీకున్నటువంటి అనేకమైన సమస్యలు కూడా పరిష్కృతమవుతాయి. ఆ రకంగా శివ అర్చనలో ఉన్నట్టయితే మానసికమైనటువంటి ఒక ఉల్లాసమైనటువంటి జీవితాన్ని కూడా మీరు పొందుతారని చెప్పేసి అందరికీ పిలుపునిస్తూ ఓం నమః శివాయ, జై కాలభైరవాయ. సోమవారం పురస్కరించుకొని మీడియా మిత్రులు మన పూర్ణచందరు, Rudra News మరి ఐడి న్యూస్ సంజు గారు కూడా మనకు మిత్రులు ఇక్కడ గుడి ఆవరణలో కలిసారు. చాలా ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించినటువంటి మహిళా మనుల్ని వాళ్ళు వీడియో కవర్ చేసారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారి యొక్క ఛానల్ కూడా దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్క వారు వారి ఛానల్లో వచ్చేటువంటి ప్రతి ఒక్క వీడియో కూడా ఆధ్యాత్మిక పరమైనటువంటి వీడియోలు అంశాలతో కూడుకున్నటువంటి ఉన్నాయి కనుక చాలా మీరు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆ యొక్క ఛానల్లో వచ్చేటువంటి ఆధ్యాత్మిక భావన కలిగినటువంటి వీడియోస్ చూసి ఆ దేవుని కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.